sullurpeta లో వెలసి ఉన్న sri chengalamma parameshwari ఆలయంలో జరుగుతున్న దసరా మహోత్సవాలలో భాగంగా బుధవారం అమ్మనికి పోలీస్ శాఖ సిబ్బంది వారి కుటుంబ సభ్యులు అంతా కలిసి అమ్మనికి సారెను సమర్పించారు. ఈ వేడుకల్లో భాగంగా ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్లో వేద పండితులు పసుపు, కుంకుమ, గాజులు, చీరతో కూడిన సారెను సిద్ధం చేసి సిఐ మురళీకృష్ణ దంపతులు, ఎస్ఐ బ్రహ్మనాయుడు దంపతులు చేతుల మీదుగా సారె ఊరేగింపును ప్రారంభించారు. తడ ఎస్ఐ కొండప్పనాయుడు, పోలీస్ సిబ్బంది వారి కుటుంబ సభ్యులతో కలిసి పోలీస్ స్టేషన్ నుండి డప్పు వాయిద్యాలతో ఊరేగింపుగా చెంగాళమ్మ ఆలయానికి చేరుకున్నారు. ఆలయ సహాయక కమిషనర్ ప్రసన్న లక్ష్మి వారికి స్వాగతం పలికారు. అనంతరం చెంగాళమ్మ చెట్టు వద్ద, శూలం వద్ద పూజలు చేసి గర్భాలయంలోనికి వెళ్లి అమ్మనికి సారెను సమర్పించారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో కొలువైన అమ్మనికి ఎదుట ఆలయ మర్యాదలు అందజేశారు. ఈ సారె కార్యక్రమంలో వ్యవసాయ marketing committee chairman Akuthota Ramesh, FSCS chairman AG Kishore, రాజకీయ ప్రముఖులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, పచ్చవ మాధవనాయుడు తదితరులు పాల్గొన్నారు.
తలుపులు లేని కోవెలలోనా వెలసిన దేవతవే, తలుపులు లేని కోవెలలోన వెలసిన దేవతవే, మా తలపులలో నా నిరతము వెలిగే లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే. తలుపులు లేని కోవెలలో నా వెలసిన దేవతవే, మా తలపులలో నా నిరతము వెలిగే లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే, మా లలితాంబిక నీవే. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. కొలిచిన జనులకు కోరిక తీర్చే కులదైవము నీవే, కొలిచిన జనులకు కోరిక తీర్చే కులదైవము నీవే. ఆర్తిక పిలిచిన పలికి ఆర్తిక పిలిచిన పలికి కలతలు తీర్చే ఇలవేల్పువు నీవే, మా ఇలవేల్పువు నీవే, మా ఇలవేల్పువు నీవే. సురవర వర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్దిని హర్షరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మషమోచని ఘోరరతే ధనుజని రోషిణి దుర్మద శోషిణి దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే. చెన్ను కాళీ చెంగాళమ్మగ చెంగలించినావే, చెన్ను కాళీ చెంగాళమ్మగ చెంగలించినావే. కొంగు బంగారమ్ముగా కొంగు బంగారమ్ముగ శృంగారమ్ముగ ముంగిట నిలిచితివే, మా ముంగిట నిలిచితివే, మా ముంగిట నిలిచితివే.
అమ్మా
జగదంబ కదంబ వనప్రియ వాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి సుందరి మాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటవ భంజని కైటవ భంజని వాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
chengalamma parameshwari దేవి. అమ్మా
ఐ నిజ హుంకృతి మాతృ నిరాకృతి ధూమ్ర విలోచని ధూమ్రశిఖే సమర విశోణిత తేజ సముద్భవ బీజలతాధిక బీజలతే శివ శివ శుంభని శుంభ మహాభవ దర్పిత భూత పిశాచనతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
అమ్మా chengalamma parameshwari chengalamma parameshwari chengalamma తల్లి. కాళిందీ జలలహరీ డోలలా తేలియాడు దేవి, తెప్పలోన కడు గొప్పగా మెరిసే ఒప్పుల కుప్పవు నీవే. నయన మనోహరము నవరసభరము, నయన మనోహరము నవరసభరము, తెప్ప ఉత్సవము చూచుట దివ్య భవ్య.